This video sponsored by Level Up Learning Center. Costume sponsored by Navia Everyday Fashion.
నమస్కారం అందరికీ. ఇప్పుడు మనం జూన్ మంత్‌కి ఉన్న ప్రిడిక్షన్స్ అన్ని రాశులకి చూస్తున్నాం. ఆ వరుసలో మనం మకర రాశి, కుంభరాశి మరియు కర్క రాశి, కర్కటక రాశి వాళ్ళకి ఎట్లా ఉంటుందని చూద్దాం. ఫస్ట్ గ్రహచారాలు ఎట్లా ఉన్నాయంటే, సూర్యుడేమో రోహిణి నక్షత్రం నుంచి మనకి మిథున రాశి వరకు ప్రవేశిస్తారు. 14th తర్వాత, జూన్ 15 తర్వాత ఆయన ఆరుద్ర నక్షత్రం వరకు వెళ్తాడు. బుధుడేమో జూన్ 6నే మిథున రాశికి వచ్చేస్తున్నారు. ఆయనేమో మంత్ ఎండ్ వరకు జూన్ 22లో మనకి కర్కటక రాశికి చేరుకుంటున్నారు. ఆయన పుష్య నక్షత్రం వరకు వెళ్తారు. మరి మంగళుడేమో మేజర్ మూమెంట్ ఏంటంటే మంగళుడేమో సింహరాశికి ప్రవేశిస్తున్నారు జూన్ 6న. ఆయన మక నక్షత్రంలోనే ఉంటారు. మంత్ ఎండ్కి ఆయన పూర్వ ఫల్గుని నక్షత్రానికి వెళ్ళిపోతారు. కేతు అక్కడే ఉన్నారు ఉత్తర ఫల్గుని నక్షత్రంలో. రాహు పూర్వ భద్రపద నక్షత్రంలో ఉన్నారు కుంభరాశిలో. శనీశ్వరుడేమో ఉత్తర భద్రపద నక్షత్రంలో ఉన్నారు మీన రాశిలో. శుక్రుడేమో మనకి అశ్విని నక్షత్రం నుంచి స్టార్ట్ చేసి మంత్ ఎండ్ కల్లా కృతికా నక్షత్రం కుంభరాశి వరకు వచ్చేస్తున్నారు. ఇది మనకున్న ఈ గ్రహచారాలు. ఇప్పుడు ఫస్ట్ మనము మకర రాశికి చూస్తే, మకర రాశికేమో వాళ్ళకి భాగ్యాధిపతి అయిన శుక్రుడేమో నాలుగో స్థానంలో ఉన్నారు. మరియు ఐదో స్థానం వరకు వెళ్ళిపోతున్నారు. అది మాతృస్థానం మరియు పూర్వపుణ్యస్థానం వరకు వెళ్తున్నారు. ఈ నెల వీళ్ళకి శుక్రుడు ఒక భాగ్యం వీళ్ళకి చాలా బాగా ఉంది. అదేలాగా గురువు మరియు బుధుడు కలిసి వీళ్ళ ఆరో స్థానంలో ఉన్నారు కాబట్టి ఉద్యోగస్తులకి చాలా మంచి సమయం. వీళ్ళకి ఏదైనా లోన్స్ ఏదైనా కావాలంటే ఈ టైంలో శాంక్షన్ అవుతుంది. అదేలాగా ఒక శుభ ఎక్స్పెండిచర్ ఒకటి వీళ్ళకి రావచ్చు ఈ సమయంలో. అదేలాగా సూర్యుడు ఒక ఆధిపత్యం వీళ్ళకి ఆరో స్థానంలో వచ్చేటప్పటికి కొద్దిగా వీళ్ళకి ఏదైనా ఇండైరెక్ట్ ఎనిమీస్ కానీ, ఏదైనా లీగల్ బ్యాటిల్స్ కానీ ఏదైనా ఉంటే అది తెలిసే అవకాశాలు చాలా బాగుంది ఈ సమయంలో. అదే కాదా వీళ్ళకి మూడో స్థానంలో ఉన్న శనీశ్వరుడు వీళ్ళకి అనుకూలంగా వీళ్ళకి మంచి రిజల్ట్స్ ఇచ్చే సమయం ఇది. ఎందుకంటే మ్యూచువల్ కేంద్రంలో మనకి బుధుడు మరియు బృహస్పతి ఉంటారు కాబట్టి ఆ విషయాలన్నీ లీగల్ బ్యాటిల్స్ అన్ని గెలిచే అవకాశం చాలా బాగుంది. వీళ్ళు తొమ్మిదవ స్థానాన్ని శనీశ్వరుడు మాత్రం చూస్తున్నారు. అందువల్ల కొద్దిగా వీళ్ళ నాన్నగారు యొక్క ఆరోగ్యం వీళ్ళు చూసుకోవాలి. ఏదైనా డిస్టెన్స్ ట్రావెల్ ఏదైనా చేస్తున్నారంటే ఆ ట్రావెల్ కొద్దిగా జాగ్రత్తగా చూసుకోవాలి. వీళ్ళు వెళ్ళే ప్రయాణాన్ని కొద్దిగా చెక్ చేసుకొని వీళ్ళు వెళ్ళాలి. వీళ్ళ ఎనిమిదవ స్థానము మంగళుడు వస్తున్నారు కాబట్టి వీళ్ళ బాధకాధిపతి అయిన మంగళుడు వీళ్ళ ఎనిమిదవ స్థానానికి వస్తున్నారు కాబట్టి కొద్దిగా వీళ్ళకి ఏదైనా ఇండైరెక్ట్ ఎనిమీస్ కానీ, ఏదైనా లీగల్ డాక్యుమెంట్స్ కానీ ఇవన్నీ వీళ్ళు జాగ్రత్త పరుచుకోవాలి. ఎస్పెషలీ గవర్నమెంట్ రిలేటెడ్ డాక్యుమెంట్స్ అన్నీ వీళ్ళు జాగ్రత్త పరుచుకోవాలి. ఏదైనా గవర్నమెంట్ రిలేటెడ్ ఇష్యూస్ వీళ్ళు ఈ సమయంలో ఫేస్ చేయాల్సిన స్థితి రావచ్చు. కాకపోతే వీళ్ళకి శుక్రుడు ఒక అనుగ్రహం వీళ్ళకి బాగుంది కాబట్టి ఆ ప్రాబ్లమ్స్‌ని వీళ్ళు సాల్వ్ చేసుకొని వెళ్ళిపోయే అవకాశం వీళ్ళకి చాలా బాగుంది సమయంలో. ఇది మేజర్‌గా మనకి మకర రాశి వాళ్ళకి ఉన్న ఒక విషయం. వీళ్ళకి పాజిటివ్స్ ఏంటంటే శుక్రుడు ఒక పొజిషన్ వీళ్ళకి నాలుగో స్థానం, వీళ్ళకి ఏదైనా ప్రాపర్టీస్ కొనడానికి ఉన్న ఒక అవకాశం వీళ్ళకి ఈ సమయంలో రావచ్చు. అదేలాగా వీళ్ళ అమ్మగారు ఒక ఆరోగ్యం వాళ్ళ వల్ల వచ్చే ప్రాఫిట్స్ అన్ని వీళ్ళకి ఈ సమయంలో రావచ్చు. ఐదో స్థానంలోకి శుక్రుడు వెళ్ళేటప్పటికి కూడా వీళ్ళకి వీళ్ళ పుత్రుల వల్ల, వీళ్ళ గ్రాండ్ పేరెంట్స్ వల్ల వీళ్ళకి వచ్చే ప్రాఫిట్స్ అన్నీ వీళ్ళకి వస్తుంది. అదేలాగా పూర్వపుణ్య ప్రాపర్టీస్ ఏదైనా వీళ్ళకి ఉంది, పూర్వీక ప్రాపర్టీస్ ఏదైనా ఉందంటే ఈ సమయంలో వీళ్ళకి రావడానికి వచ్చే అవకాశం ఉంది. చెక్ పాయింట్ ఏంటంటే వీళ్ళకి ఎనిమిదో స్థానంలో మంగళుడు ఉండడం. అందువలన ఏదైనా ఒక ప్రాబ్లమ్ గవర్నమెంట్ సైడ్ నుంచి, గవర్నమెంట్ డాక్యుమెంటేషన్ సైడ్ నుంచి కానీ, అకౌంట్ సైడ్ నుంచి కానీ ఏదైనా ఒకటి రావచ్చు. అది మాత్రం వీళ్ళు జాగ్రత్త పరుచుకోవాలి. దానికి అనుకూలంగా మనకి దాన్ని ఫేస్ చేసే స్థితికి మనకి బుధుడు, గురువు మరియు శుక్రుడు ఉన్నారు కాబట్టి వీళ్ళు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేసుకొని ముందరికెళ్ళే అవకాశం చాలా బాగుంది. ఇప్పుడు కుంభరాశి వాళ్ళకి ఎట్లా ఉందని చూద్దాం ఈ నెల. కుంభరాశి వాళ్ళకి ఏంటంటే లగ్నంలోనే రాశిలోనే రాహు ఉన్నాడు. రెండో స్థానంలో శనీశ్వరుడు ఉన్నాడు. అదేలాగా ఇప్పుడు మేజర్ చేంజ్ ఏంటంటే వీళ్ళ ఏడో స్థానంలోకి మంగళుడు రాబోతున్నారు. వచ్చేస్తారు జూన్ 6న. అక్కడేమో కేతు కూడా ఉంది. కాబట్టి చాలా విషయాలు ఎస్పెషల్లీ బిజినెస్ ఓరియెంటెడ్ పీపుల్‌కి ఈ సమయంలో ఉంటది. చాలా విషయాలు బోల్డ్ డెసిషన్స్ వీళ్ళు తీసుకుంటారు. అది వీళ్ళ బిజినెస్‌ని కొనసాగించి ముందరికి తీసుకునే అవకాశాలు చాలా బాగున్నాయి. వీళ్ళకి ఐదో స్థానంలో గురువు మరియు బుధుడు ఉన్నారు కాబట్టి వీళ్ళకి రావాల్సిన ప్రాఫిట్స్ ఏమేమి ఉన్నాయో పూర్వపుణ్యంలో నుంచి గానీ, వీళ్ళ యాన్సెస్ట్రల్ ప్రాపర్టీలో నుంచి గానీ, లేకపోతే వీళ్ళకి బిజినెస్ ద్వారానే వీళ్ళకి రావాల్సిన లాభాలు ఏందున్నా అదంతా వీళ్ళకి వస్తది ఈ సమయంలో. మరి బుధుడు ఏమో వీళ్ళకి ఆరో స్థానానికి వెళ్ళేటప్పటికి వీళ్ళకి అప్పటికి కూడా మంచి రిజల్ట్సే ఇస్తారు. ఎస్పెషల్లీ ఎంప్లాయీస్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళకి ఈ సమయంలో ఒక రికగ్నిషన్, ఒక బోనస్ అటువంటి విషయాలు వీళ్ళకి రావడానికి చాలా ఛాన్సెస్ ఉన్నాయి. వీళ్ళకేమో డిస్టెన్స్ ట్రావెల్, ఏదైనా ఫారిన్ కంట్రీకి వెళ్ళే అవకాశాలు కూడా ఈ సమయంలోకి రాబోతుంది. అదేలాగా వీళ్ళకి మూడో స్థానంలో, నాలుగో స్థానంలో శుక్రుడు ప్రవేశించేటప్పుడు వీళ్ళకి రావాల్సిన ఎంప్లాయీ సపోర్ట్, అదేలాగా వీళ్ళకి టెక్నికల్ సపోర్ట్ ఏదైనా కావాలంటే అదంతా వీళ్ళకి దొరుకుతుంది. కుంభరాశికి ఇద్దరు మంచివారు, ఇద్దరు గురువులు. శుక్రుడు అదేలాగా గురువు ఇద్దరు మంచివాళ్ళు. కాబట్టి వీళ్ళకి మంచి రిజల్ట్స్ ఈ నెలలో చాలా బాగా వస్తుంది. ప్రాపర్టీ ఓరియంటెడ్ విషయాలు కూడా వీళ్ళకి రావచ్చు. ఏదైనా ఒక ప్రాపర్టీ కొనాలంటే దానికి వీళ్ళు ప్రయత్నించవచ్చు. దాంట్లో నుంచి వీళ్ళకి మంచి రిజల్ట్స్ వస్తుంది. వీళ్ళ కాషన్ ఒకటే, మంగళుడు శనీశ్వరుడిని చూస్తారు, వీళ్ళ లగ్నాన్ని చూస్తారు కాబట్టి కొద్దిగా ఇంట్లో ఉన్న అట్మాస్ఫియర్ ఒక హార్మనీ వీళ్ళు మెయింటైన్ చేయాలి. అదేలాగా వీళ్ళు మాట్లాడే మాటల్ని కొద్దిగా చెక్ చేసుకొని మాట్లాడాలి. అదేలాగా వీళ్ళకి వచ్చే ఫండ్ ఫ్లోని కొద్దిగా జాగ్రత్త పరిచి చూడాలి. అదేలాగా వీళ్ళకి ఏదైనా డిస్టెన్స్ ట్రావెల్ ఏదైనా చేస్తున్నారంటే రాత్రుల్లో ట్రావెల్ చేయకుండా ఉండడం వీళ్ళకి మంచిది. ఇదంతా వీళ్ళకి వచ్చే పాజిటివ్స్ మరియు నెగటివ్స్ ఈ నెల. ఇప్పుడు కర్కటక రాశి వాళ్ళకి ఈ నెల ఎలా ఉంటుంది? ఇది చంద్రుడు ఒక ఇల్లు. చంద్రుడి ఇంట్లో 12వ స్థానంలో గురువు ఉన్నారు కాబట్టి, అదేలాగా బుధుడు కూడా అక్కడికే వస్తున్నారు కాబట్టి ఒక శుభ ఎక్స్‌పెండిచర్ ఈ సమయంలో వీళ్ళకి 100% ఉంది. అది ఎస్పెషల్లీ జూన్ 22 వరకు ఆ అవకాశం వీళ్ళకి చాలా బాగుంది. అదేలాగా వీళ్ళకి ఏదైనా బిజినెస్ లోన్స్ ఏదైనా కావాలంటే ఈ సమయంలో అది వీళ్ళకి దొరుకుతుంది. అది వీళ్ళు దేనికైనా ప్రయోగించుకోవచ్చు. అదేలాగా వీళ్ళకి రెండో స్థానంలో వీళ్ళకి భాగ్యాధిపతి అయిన మంగళుడు ప్రవేశిస్తున్నారు. అది వీళ్ళకి మంచి రిజల్ట్స్‌ని ఇస్తది. అక్కడ ఒక కేతు మాత్రం ఉంది కాబట్టి వీళ్ళ ఫండ్ ఫ్లోలో గానీ, ఇంట్లో గానీ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే అయన్నీ సాల్వ్ చేసే అవకాశాలు ఈ సమయంలో ఉంది. అక్కడ 12వ స్థానంలోకి సూర్యుడు వచ్చేటప్పుడు జూన్ 15th తర్వాత అక్కడికి వచ్చేటప్పుడు వీళ్ళకి ఏదైనా ఒక షూర్ ఎక్స్‌పెండిచర్ ఒకటి చేయడానికి వీళ్ళకి అవకాశాలు చాలా బాగుంది. అది జూన్ 15th నుంచి మనం జూన్ 22 వరకు మనం తీసుకోవచ్చు. ఆ సమయంలో ఈ విషయాలు వీళ్ళకి జరిగే అవకాశం చాలా బాగుంది. అదేలాగా ఇప్పుడు వీళ్ళకి కాషన్ ఏంటంటే వీళ్ళకి 8వ స్థానంలో ఉన్న రాహు, దాన్నేమో మంగళుడు చూస్తున్నారు, శనీశ్వరుడిని కూడా మంగళుడు చూస్తున్నారు. కాబట్టి ఏదైనా డాక్యుమెంటేషన్స్ ఏదైనా ఉంటే అదంతా సరి చేసుకొని వీళ్ళు ఎస్పెషల్లీ ఎంప్లాయీస్‌గా ఉండేవాళ్ళు అది సరి చేసుకోవాలి. అదేలాగా వీళ్ళు ఏదైనా లీగల్ డాక్యుమెంట్స్ కానీ ఏదైనా ఉంటే అదంతా వీళ్ళు సరి చేసుకోవాలి. ఏదైనా అప్రూవల్స్ ఏదైనా ఇచ్చే పొజిషన్‌లో వీళ్ళు ఉన్నారంటే ఆ సిగ్నేచర్స్ అయ్యి ఇయ్యి వీళ్ళు సరి చేసుకొని ఓకే చేసుకొని ముందరికెళ్ళారు. ఇది వీళ్ళకున్న కాషన్స్. వీళ్ళకి ఇదంతా వీళ్ళకి వచ్చే పాజిటివ్ మరియు negatives. All the best. Thank you.
Shanti Shanti Shanti.